ధ్రువపత్రాల్లో వైకల్య శాతం పెంచేశారు. మెగా డిఎస్సిలో దివ్యాంగుల కోటా అభ్యర్థుల సర్టిఫికెట్లో అక్రమాలు. మెగా డిఎస్సిలో దివ్యాంగుల కోటా కింద ఎంపికైన అభ్యర్థుల వైకల్య ధ్రువపత్రాల పరిశీలనలో ట్యాంపరింగ్ చేసినట్లు సర్టిఫికెట్లు రెండు వెలుగు చూశాయన్నమాట. పశ్చిమ గోదావరి నుంచి వచ్చిన ఇద్దరు అభ్యర్థుల విషయంలో అక్రమాలు జరిగాయని తేలింది. దీంతో గుంటూరు సర్వజన ఆసుపత్రి నుంచి గుంటూరు, ప్రకాశం, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందిన 74 మంది జారీ చేసిన వైకల్య శాతం ధ్రువపత్రాలను మరోసారి పరిశీలించాలని కలెక్టర్ నాగలక్ష్మి ఆదేశించారు. దీనిపై తక్షణమే విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని జీజీహెచ్ సూపరింటెండెంట్ రమణన్ అయితే కోరారన్నమాట. వినికిడి లోపం ఉన్న ఇద్దరు అభ్యర్థులు గత నెల 30న జీజీహెచ్కి వచ్చారు. వారిలో ఒకరికి వైకల్య శాతం 32, మరొకరు 35% ఉన్నట్లు వైద్యులు అయితే ధృవీకరించారు. ఆ ధృవపత్రాలను కలెక్టర్ కార్యాలయంలో తనిఖీ చేస్తుండగా వైకల్య శాతం 32 62, 32ను 62గా, 35ను 65గా మార్చినట్లు గుర్తించారు. క్షేత్రస్థాయి సిబ్బందికి కాసులు ఇచ్చి ఇలా మార్పించుకుని ఉంటారనే ఆరోపణలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. దీనిపై ఈఎన్టీ విభాగం అధిపతి సుధీర్ విచారణ కమిటీ ఎదుటైతే హాజరై వివరణ అయితే ఇస్తూ ఆ ఇద్దరికి తాను సరిగానే ధృవీకరణ పత్రాలు అయితే ఇచ్చానని తెలిపారు. సర్టిఫికెట్లను మార్చడంపై కొత్తపేట పోలీసులకు ఫిర్యాదు చేయాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. సో ఈ విధంగా డిఎస్సికి సంబంధించి ఏదైతే ప్రజెంట్ వెరిఫికేషన్ అయితే జరిగిందో ఇందులో అనేక అక్రమాలు అయితే జరిగినాయని చెప్పేసి మొత్తం మీద అధికార యంత్రాంగం అయితే బయటకు అయితే లాగుతూ ఉందన్నమాట అందరినీ. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.